Hello guys, welcome back to the new update. So ఈ రోజు అప్డేట్ వచ్చేసి మనకి Kanguva అండ్ వరుణ్ తేజ్ నటించిన Matka మూవీ అయితే ఈ వీకెండ్కి రిలీజెస్ ఉన్నాయి. సో ఇందులో మనకి బిఎంఎస్లో ముందు మట్కానే రిలీజ్ చేశారు. ఎందుకో ఇక్కడ ఒకటి నాకు అర్థం కావట్లేదు, Matka ముందెందుకు రిలీజ్ చేశారో అర్థం అవ్వట్లేదు. మేబీ Kanguva రిలీజ్ చేసి అందరు ఇటు వెళ్ళిపోతారని చెప్పేసి Matka ముందు చేసేట్లో తప్పులేదు, బట్ స్టిల్ అక్కడ కూడా ఈ వీళ్ళు చే- చేసిన స్ట్రాటజీ ఫెయిల్ అయిందేమో అనిపిస్తుంది. ఎందుకంటే మనం బిఎంఎస్ ఓపెన్ చేసుకొని చూసుకున్నట్లయితే అసలు ఒక్క అంటే టికెట్స్ చాలా తక్కువ, అసలు ఎయిట్ ఏఎం షోస్ ఉన్నాయి, అసలు ఎవరు బుక్ చేసుకుంటలేరు, అదేందో అర్థం కాలేదు. అండ్ మోర్ ఓవర్ Kanguva కి తక్కువ షోస్ మనకి ఆ, కనిపించడం జరుగుతుంది బిఎంఎస్లో అండ్ పేటిఎంలో కానీ. అవి కూడా ఓపెన్ చేసిన కొన్ని చోట్ల అయినా కానీ బుకింగ్స్ అనేది బాగానే జరుగుతున్నాయి. మరి పాన్ ఇండియా లెవెల్లో మాత్రం బుకింగ్స్ అయితే జరగట్లేదు, ఆ యుఫోరియా ఏదైతే ఉంటుందో అది కనబడట్లేదు. అండ్ ఇంకొక చిన్న అప్డేట్ ఏంటంటే చాలా మందికి తెలియని అప్డేట్, మనకి ఇక్కడ Kanguva కి ఫోర్ ఏఎం షోస్ ఉన్నాయంట, అదైతే కన్ఫర్మ్డ్. ఎవరికైతే ఫోర్ ఏఎం షోస్ ఇంట్రెస్ట్ ఉన్నదో కొద్దిగా వెయిట్ చేసి ఆ ఫోర్ ఏఎం షోస్ వచ్చాక మీరు తీసేసుకోండి. ఆర్టీసీ క్రాసెస్లో సంధ్యా థియేటర్ ఎయిట్ ఏఎం షోస్ అయితే ఆల్రెడీ ఓపెన్ అయిపోయాయి. మట్కాది కూడా మనకి సుదర్శన్లో ఎయిట్ ఏఎం షోస్ అయితే ఓపెన్ అయిపోయాయి. చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. బట్ ఫోర్ ఏఎం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అదైతే confirmed news, four A M shows Kanguva, only for Kanguva. ఆ, మనకి ఫోర్ ఏఎం షోస్ ఉన్నాయి అండ్ అవి రాబోతున్నాయి, వచ్చిన తర్వాత బుక్ చేసుకోండి. సో ఇది అప్డేట్. టాటా.